హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బసవ ఛానల్కి స్వాగతం. వీడియో పూర్తిగా చూడండి, బాగుంటుంది. ఎందుకంటే పశువులకి గడ్డేస్తాం. ఇప్పుడు ఆ గడ్డి నానుతుందని పడెం కప్పినాం, కానీ పడెం నిండా నీళ్ళే ఉన్నాయి. అది లేపలేకనే మస్తు అవుతుంది. ఇప్పుడు గడ్డి చాలా గుంజుతా చూడండి, ఎందుకంటే నాలుగు ఉన్నాయి పశువులు. ఒక చిన్న దూడ, పెద్ద దూడ, ఒక ఆవు, ఒకటి బసవ, నాలుగు ఉన్నాయి. వాటికి గడ్డి గుస్తూ చూడండి. ఇప్పుడు ఎంత గడ్డి పడుతుంది అంటే చాలా గడ్డి పడుతుంది. గడ్డి కూడా అయిపోకొచ్చింది ఫ్రెండ్స్. వేరే దగ్గర మాట్లాడినాం, అక్కడ నుంచి తీసుకురావాలి. అంటే గడ్డి కొంచెమే పెట్టినాం అన్నమాట. అది గడ్డి మోపులు పెట్టినాక దగ్గరికి దొబ్బినాక ట్రాక్టర్ తోటి బాగా వర్షం వచ్చింది. అప్పుడు మొత్తం నాని బూజు వచ్చి కొంచెం మిగిలింది. పై పైన గడ్డి వేసుకొచ్చినాం, ఆ గడ్డి కూడా అయిపోకొచ్చింది. ఇంకా ఒక రెండు రోజులు మూడు రోజులు వస్తుంది అంతే. వేరే దగ్గర కూడా మాట్లాడినాం గడ్డి, అవి చుట్టలతో ఉందంట, కట్టలు కట్టిన గడ్డి, అది తెచ్చుకోవాలి. ఇప్పుడు వేస్తా గడ్డి వేస్తా బసవకి, చిన్న దూడకి, పెద్ద దూడకి, వాళ్ళ అమ్మకి వేస్తా. మొత్తం నీళ్ళు మలుకున్నాయి ఇక్కడ బాటల. అది గడ్డి ఏనియదు. కొంచెం వాళ్ళ అమ్మకి వేస్తున్నా, ఎందుకంటే ఇది మొత్తం తినలేదు కాబట్టి. ఇప్పుడు బసవకి తీసుకుపోతున్నా గడ్డి. చూడండి వీడియో చివరి దగ్గర చూడండి ప్లీజ్. పశువులు అంటే ఇష్టమే కదా, కనీసం ఈ వీడియోస్ కూడా చూసేటంత టైం లేకపోతే పశువులు అంటే ఇష్టమని ఎట్లా నమ్ముతారండి? అంటే ఇట్లా అన్నని ఏమనుకోకండి, సారీ. ఆడి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బాయ్.